Harika హర్ష హర్ష వాళ్ళు వచ్చిన Harika తీయి.
ఎందుకు ఏడుస్తున్నారు?
తీయమంటారా?
ఏయ్ ఇది తీయారికా
అరే పిచ్చిది ఉందా అయింది రే.
తీయారికా
Harika ఇగో ఆగు
అందరు చూస్తున్నారు, ప్లీజ్ ఇగో వెళ్ళిపోరి.
Harika ఆగు, నేను అన్నకు చెప్తా చెప్తున్నా నేను.
అన్నకు చెప్పుకోరు, ఎవరికన్నా చెప్పుకో, నాకు సంబంధం లేదు.
ఇంకో అన్న
ఎందుకు ఎందుకు చెప్పు, దేనికి చెప్పు.
ఇప్పుడు అన్న వచ్చి ఏం చేస్తాడు? అంటే సావుకు వస్తారా మీరంతా? సావుకు రా రిపోరి చచ్చిపోయిన.
ఏ పిచ్చిలే పిచ్చి మాట.
వచ్చిన ఇమ్రాన్ ఓపెన్ చేయమని Harika Harika అన్న వచ్చిండు.
Harika ఏయ్ ఏయ్ ఏ తీ
Harika తీయ Harika.
కొట్టు గట్టి కొట్టు.
Harika
ఏ పిచ్చి దానిలాగా చేస్తుంది.
Harika
ఎందుకు Harika అట్లా, ఎందుకు Harika, ఎందుకు Harika అట్లా చేస్తున్నావు? ఎందుకే సావే, ఎందుకే మమ్మల్ని అట్లా చేస్తున్నావు? మమ్మల్ని ఎందుకే నాడు
ఉన్నాం చెప్పు, నెల అయిపోయింది. ఎవరేమో చేసినందుకు మమ్మల్ని వద్దని చెప్పి అసలు మేము ఏం చేసినామని, మేము ఏం తప్పు చేసినామని?
తీయ తీయని గతముంది, గతమే ఇక మిగిలింది.
welcome back to Pareshan family.
Welcome back to Pareshan family.
So Harika అయితే మనకి ఫోన్ చేసింది ఇప్పుడే. ఫోన్ చేసి ఏమంటుంది అంటే, ఇగో గంగు నేను ఛానల్లో నన్ను తీసుకుంటలేరు, నేను చచ్చిపోతా అది అని అంటుంది. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. ఉత్తమ కూడా ఫోన్ చేసాము అట్లనే మాట్లాడుతుంటుంది.
నాకు మజాక్ అనిపిస్తుంది ఎందుకు
నాకు కూడా ఎందుకో మజాకే అనిపిస్తుంది. ఒకసారి అయితే వాళ్ళ ఇంటికాడికి పోదాము,
నిజంగా వీడియో పెట్టుకునే వాళ్ళ ఇంటికైతే పోదామని మాట. మనం ఇప్పుడైతే ఆడ ఏం చేస్తుందో
ఆడ ఏం చేస్తుంది Harika ఒకసారి లైవ్ లైవ్ మనం చూస్తే మనకు అర్థమవుతుంది. నాడు ఒకసారి బండి అయితే మళ్ళీ నిజమైంది అనుకో, మళ్ళీ మన
అవు
Harika
అరే బటన్ ఖరాబ్ చేయరా నువ్వు?
ఆగ్రా
ఖరాబ్ చేయాలంటే పిచ్చోనా
మరి అన్ని సార్లు ఎందుకు కొడుతుర్రా పిచ్చోళ్ళ?
అంటే
ఏమైందంటే
హర్ష వచ్చిందా అట్లా తొందరగా Harika డోర్ తీస్తలేదు, ఏం తీస్తలేదు, ఏమైందని చెప్తలేదు. Harika హర్ష హర్ష వాళ్ళు వచ్చిన Harika తీయి.
ఎందుకు ఏడుస్తున్నారు?
Harika తీయి.
Harika మజాకాడత్తి
Harika తీయి Harika ప్లీజ్ Harika.
ఏమో మాట్లాడుతూ ఏమైంది?
ఎందుకు వచ్చినారు చెప్పండి, ఇప్పుడు గుర్తొచ్చినామా మేము?
గుర్తొచ్చినామా?
ఏమైందంటే ఫస్ట్ డోర్ది
ఏం మాట్లాడుతున్నా Harika?
ఏ జోక్.
తీసేసిరు కదా మేము, ఏమైతే మీకెందుకు పొర్రి, మేము తీసేసిరు కదా మేము
ఏమైంది?
అక్కడి నుంచి కూడా
ఏమైపోతే
ఎవరు తీసిరా
విండో ఉంది,
మీకెందుకు?
Harika? మీకేమని చెప్పిర్రా?
బాబు అక్కడి నుంచి విండో ఉందిరా బయట నుంచి, ప్లీజ్ అక్కడి నుంచి ఆ పిల్ల చీర తీసి
అన్న చెప్పిండా?
ఏ పిచ్చి అలాగా డోర్ తెరు.
మీ మీద వస్తుంది, వెళ్ళిపోరే మంచిగా.
ఏమొస్తుంది? ఏం చేసుకుంటావు నువ్వు అసలు?
చచ్చిపోతున్నా నీకు.
ఏ పిచ్చి లెక్క చేయకు
తీయ Harika, తీయ Harika, తీయి, డోర్ ఓపెన్ చేయి Harika.
ఏ తమాషా
Harika
Harika.
కుట్రాపై గట్టిగా
ఏయ్ డోర్ది ఇది
తీయమనరా.
ఏయ్ ఇది తీయారికా.
అరే పిచ్చిది ఉందా అయిందిరా?
మజాక్ చేయకు Harika. Harika phone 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 మజాక్ ఆడకు.
ఏ డోర్ది.
ఏ పిచ్చి లెక్కలు చేయకు Harika. ఇంకో ఇంకో నేను వీడియో పెట్టేసిన, నేను పిచ్చి లెక్కలు
అరే అన్నకు ఫోన్ చేయి.
ఎందుకు పెట్టేస్తే ఎవరికి ఇప్పుడు గుర్తొచ్చినామా
చేయకు.
అరే మా పైన వస్తాడా?
మేము?
అరే వద్దు.
మీ పైన ఎందుకు వస్తుంది?
అరే మీ మమ్మీ
వెళ్ళిపోరి. వీడియో పెట్టుకురు కదా, ఎందుకు పెట్టుకొని వచ్చిరు?
నువ్వు కథలు పడకు, నువ్వు డోర్ the, మాట్లాడుకుందాం ఏమన్నా ఉంటే Harika.
నువ్వు ఫస్ట్ door open చేయి Harika.
ఇట్లా ఏ తీయో డోర్ the.
తీయ Harika, డోర్ ఓపెన్ చెయ్యి.
Harika
తీయారికా.
ఈ Harika ఇగో ఆగు
అందరు చూస్తున్నారు, ప్లీజ్ ఇగో వెళ్ళిపోరి.
Harika ఆగు, నేను అన్నకు చెప్తా చెప్తున్నా నేను.
అన్నకు చెప్పుకోరు, ఎవరికన్నా చెప్పుకో, నాకు సంబంధం లేదు.
ఇంకో అన్న
ఎందుకు ఎందుకు చెప్పు, దేనికి చెప్పు
ఇప్పుడు అన్న వచ్చి ఏం చేస్తాడు? అన్న సావుకు వస్తారా మీరంతా? సావుకు రా రిపోరి, చచ్చిపోయినా ఏమో తీసేసిరు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు పోరి?
ఏ పిచ్చిలే పిచ్చి మాట. అరే జోడిది, అదే ఎవరు తీయలేదు Harika, నీకు చెప్పిండు అన్న ఫోన్ చేసి
తీసేసిరు, చెప్పిండు
చెప్పాలి.
తీసేసినాం రాకు అని.
వీడియోలో చెప్పుకుంటారు కదా, వీడియోలో చెప్పుకుంటారు కదా.
అరే కొన్ని రోజులు రాక అని చెప్పినాం అంతే.
అరే
ఆ గర్ల్స్ అందరినీ తీసారు. మేము ఏం చేసినాం మన హర్ష? మేము ఏం తప్పు చేసినాం? పొర్రి మీరు నేను ఏం చేసుకుంటా చూడు.
అరే పిచ్చి లెక్కలు చేస్తూ ఒకసారి పట్టుకో ఇట్లా, నేను జారి పడు.
Harika డోర్ ఓపెన్ చేయి Harika, వీళ్ళు వచ్చారు కదా, నేను మాట్లాడుతుందా Harika? నువ్వు ఓపెన్ చెయ్యి. నేను నేను మాట్లాడ ఎవరితో వెళ్ళిపోకట్టప్ప.
ఏ ఏ ఓ తెలివిలేందానా ఓ
నేను రాను. నేను అన్నకు ఫోన్ చేసిన Harika, అన్న వస్తా అన్నాడు, వచ్చి మాట్లాడతాను. నేను డోర్ ఓపెన్ చేయి ఫస్ట్. డోర్ తీయ Harika.
పిచ్చిదా ఏమే
Harika తీయ Harika, డోర్ ఓపెన్ చెయ్యి.
ఇది పెట్టేస్తే మరి డైరెక్ట్ లేవు అన్న.
Harika పిచ్చి లెక్కలు చేయకు అన్న అవన్నీ. Harika డోరీ రగొట్టేస్తావు ఇప్పుడు వచ్చి.
మీకు దండం పెడతా పొండి హర్ష, గలీజ్ అందరు చూస్తుర్రు.
Harika
పిచ్చిదా డోర్ది ఇప్పుడు పలగొడతాం చూడు చెప్తున్నా Harika.
Harika Harika ఇంకొక నిమిషం ఇట్రా మాట్లాడు, తర్వాత నువ్వు ఏమని చేసుకో.
డోర్ది ఫస్ట్ ఒకసారి డోర్ కాడికి రా,
హర్ష మీతో ఎవరితోని?
ఏమి నిన్ను చెప్పిర్రా
నీకేం ప్రాబ్లం ఏం చెప్పు.
అవును, మేము మమ్మల్ని తీసేసి
Harika తీయ Harika, ఇలా అందరూ వచ్చిర్రు
ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి.
కాము, మీరు మా దగ్గర రావద్దు, మేము మీ దగ్గర కాము.
నువ్వు చేయి.
మేము ఏమన్నా కానీ మేము రోడ్డు మీదకి రావాలా?
ఎందుకు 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 చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు.
మిమ్మల్ని నమ్ముకొని ఉన్నందుకు మాకు ఇదా పరిస్థితి ఇప్పుడు.
ఎవ్వరేం చేసిర్రు? నువ్వు ఇట్లా ఇగో నువ్వు ఇట్లా మాట్లా బయటకు వచ్చి మాట్లాడు ఫస్ట్.
ప్లీజ్ వెళ్ళిపోరు హర్ష, మీకు దండం పెడతా, ప్లీజ్ కట్టప్ప వెళ్ళిపో.
నువ్వు బయటికి రా ఫస్ట్ ఒకసారి.
వెళ్ళిపో అంటే వెళ్ళిపోవాలి ఇప్పుడు.
Harika నువ్వు డోర్ ఓపెన్ చేసి చెప్తున్నా Harika.
ఏమైనా ఉంటే మాట్లాడుకో.
రా Harika, కూర్చొని మాట్లాడుతున్నా.
ఒక ఒకసారి మాట్లాడితే అయిపోతుంది కదా.
ఇప్పుడు ఎవరిని బదలాం చేస్తున్నట్లు Harika చెప్పు ఒక మాట.
Harika డోర్ ఓపెన్ చేయి Harika, ప్లీజ్ Harika. మమ్మల్ని ఎందుకు టెన్షన్ పెడుతున్నావు? తీయి నువ్వు.
Harika
అన్న వస్తాడు కానీ అన్నతో మాట్లాడుతున్నావు, ఓపెన్ చేయి.
వాళ్ళతో నేను ఎందుకు వాళ్ళని
వద్దా Harika, అంటే మమ్మల్ని ఎందుకు ఇది చేస్తున్నావు Harika? దా అన్న వాళ్ళ ఇంటికి పోదాం దా, పోయి మాట్లాడతాం రా Harika, ప్లీజ్ రా Harika. నువ్వు తీయి, డోర్ ఓపెన్ చేయి ఫస్ట్.
నాకు సంబంధం లేదు.
నాకు టెన్షన్ పెట్టక Harika నువ్వు, ప్లీజ్ Harika. Harika ఓపెన్ చేయి Harika, డోర్ ఓపెన్ చేయి ప్లీజ్ Harika.
ఎందుకు ఏడిపిస్తున్నారు చెప్పండి.
తీయి Harika, తీయి నువ్వు ఫస్ట్ డోర్ ఓపెన్ చేసి మాట్లాడు నువ్వు.
Harika ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి, ఇట్లా చేసే పద్ధతి కాదు Harika.
Harika నేను అన్నకు ఫోన్ చేస్తా Harika, అన్నతో అన్నతో మాట్లాడతా Harika, నువ్వు రా ఫస్ట్. ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి Harika ఫస్ట్. Harika నాకు భయం అవుతుంది Harika, తీయ Harika నువ్వు.
నేను మాట్లాడ
అరే అన్నా, అరే ఆగా Harika, Harika ఏమైనా ఉంటే అన్నకు చెప్పుకో, ఇక మాట్లాడు
అరే పిచ్చి పిచ్చి లెక్క చేస్తున్నా.
ఎవరితో మాట్లాడా నేను?
తీయగా అన్న ఫోన్ చేసి Harika, అన్నతో మాట్లాడు, ఓపెన్ చేయి.
అన్నా.
అన్నా అన్నా మే లోపల పోయి డోర్ పెట్టుకొని ఊరేసుకుంటుంది అన్న, చీరేసుకుంటుంది ఫ్యాన్కి.
తీయి Harika, తీయ Harika, డోర్ ఓపెన్ చేయి.
అరే డోర్ గుడ్ అన్నా గట్టి ఉందన్న, నువ్వు రా అన్న ఒకసారి.
రావద్దని చెప్పు రే.
అరే వాళ్ళ అరే మీ మా మీ మమ్మీ ఏడుస్తుంది పిచ్చిందల్లక చేయక
వస్తాం, ఎందుకు రాము, బరాబర్ వస్తాం
Harika డోర్ ఓపెన్ చేయి Harika, తీయ Harika, డోర్ ఓపెన్ చేయి Harika, ప్లీజ్ Harika.
Harika.
ఏ ఆ కిటికీ ఉన్నాడా?
మేము.
ఆ విండో ఓపెన్ చేయరా ప్లీజ్, ఆ కిటికీ ఓపెన్ చేసి
అది కాదు Harika, మేము మేము మీరు అని దూరం చేస్తున్నాం ఏంది?
అవును, మీరు మమ్మల్ని చేసిర్రు కదా, మీరు మమ్మల్ని పిలుస్తలేరు కదా.
పిలుస్తలేరు అంటే అరే సినిమా స్టార్ట్ అయింది, కొన్ని పనుల మీద పక్కకు పెట్టి నాన్న.
పక్క జరిపేస్తారా? ఏం స్టార్ట్ అయితే
అరే ఎవరు జరిపారు పక్కకి పిచ్చా?
నీకు ఎవరైనా అన్నారా? ఎవరైనా చెప్పిర్రా?
చెప్పిరు.
ఎవరు చెప్పిర్రు చెప్పు.
ఏ నువ్వు డోర్ కట్టి
డోర్ పగలగొట్టిన సార్ Harika.
డోర్ ఏదన్నా ఉందా రాడ్ గేట్ లాంటిది?
వర్ష డోర్ పగలగొట్టేసి, డోర్ పగలగొట్టేసి.
రాడు కాదు తన్ను.
నాకు Harika కావాలి, నాకు డోర్ అవసరం లేదు నాకు, ప్లీజ్ Harika.
Harika అటు చూసుకోరు ఎవరన్నా వేస్తే వేసుకుంటు.
తీయ Harika, డోర్ open చేయ Harika.
Harika
అన్నకి ఎందుకు చేసిర్రు హర్ష మీరు ఫోను?
అన్న వస్తుండు, అన్న వచ్చిన తర్వాత ఏమని చేసుకో,
మరి ఏం చేస్తారు Harika? నువ్వు ఇట్లా చేస్తుంటే ఏం చేస్తావు చెప్పు మరి, మాకు భయం అవుతుంది కదా మాకు. Harika ఆగు, ఒక టెన్ మినిట్స్ డోర్ the, అన్న వచ్చినాక అన్నతో మాట్లాడు
దా బయటికి రా.
ఒక్క పది నిమిషాలు Harika
Harika. Harika తీయ Harika.
ఒకసారి డోర్ తీసి మాట్లాడినాక
అరే వేసుకోగలరు అటు సైడ్ నుంచి కిటికీలకేం చూడరా నాయన.
డోర్ పెట్టేసింది ఆడ కూడా.
Harika Harika సైలెంట్ అయిపోయింది ఈమె.
Harika ఈ డోర్ అలగొట్టేసేయండి, డోర్ అలగొట్టేసేయండి.
Harika
నేను మీరు వెళ్ళిపోండి.
ఉట్టే డోర్ ఇరిగిపోతుంది Harika, చెప్తున్నా బయటికి తిని బయటికి రా.
డోర్ ఇరిగిపోతా పిచ్చి. ఇంకో నువ్వు మాట్లాడుతూ ఉండు ఒక రెండు నిమిషాలు,
ఎందుకు మీకు భయం అవుతుందా పొర్రి?
నువ్వు సైలెంట్ ఉండకు, మాట్లాడు. సరే మాట్లాడు, డోర్ దగ్గర నించొని మాట్లాడు.
వస్తలేడు, వస్తున్నా అన్నాడు.
ఇగో ఏమన్నా ఉంటే అన్నతో మాట్లాడుకో Harika, ఇట్లా చేసి అందరు బదనాం చేయకు.
ఇన్ని రోజులు అన్నలు అనుకొని ఉన్నా కదా, ఇప్పుడు నాకు ఏ అన్న లేడు, ఏమొద్దు పొర్రి.
మేము వచ్చేవా? అరే పిచ్చి దానిక మాట్లాడుతుంది.
ఇప్పుడు మేము అట్లా అనుకుంటే ఈడి దాకా రాకపోతుండే Harika.
దీని రోజులు రావాలి అట్లనే మరి ఛానల్ అనుకొని మరి.
అరే పిచ్చ, అన్ని పండ్ల మీద తిరుగుతున్నావు, అన్నకు కూడా హెల్త్ బాగాలేదు, నీకు తెలుసా తెలియదా?
ఇరవై నాలుగు గంటలు మాకు ఐదు నిమిషాలు లేదా?
ఓ పిచ్చామె, ఆయన హాస్పిటల్ ఉంటే అక్కనే తిరుగుతున్నాం, నీకు అర్థమవుతుంది ఇంతనన్నా?
మాట్లాడు Harika.
తీయ Harika, డోర్ ఓపెన్ చేయ Harika.
Harika ఇంకో మాట్లాడు, ఒక్క రెండు నిమిషాలు మాట్లాడు. ఇంకో
అన్న వస్తుండు,
సైలెంట్ అయిపోయింది.
పంపించే అంటే
నువ్వు డోర్ ఓపెన్ చేయి, నువ్వు డోర్ ఓపెన్ చేయాలి, నేను పంపిస్తా కానీ డోర్ ఓపెన్
అన్న వస్తుండు.
మమ్మీ అలా పంపించే ఎందుకు కొట్టేను అని ఎందుకు వెళ్ళినావే?
నువ్వు డోర్ ఓపెన్ చేయాలి కానీ పొద్దుసారి డోర్ ఓపెన్ చేయకపోతే నాకు భయం అవుతుంది Harika.
బయటికి పంపి.
నువ్వు డోర్ తీ ఫస్ట్,
నేను తీయ, వాళ్ళని పంపించే.
నేను పంపించేస్తాను, నేను పంపించేస్తాను. నువ్వు డోర్ తీ,
మేము పోతాం, ఒకసారి డోర్ ఓపెన్ చేయి, మాట్లాడిపోతాం దా.
మీరు ఒక్కరు మాట్లాడొద్దు పొర్రి.
తీయి ఒక్కసారి ఓపెన్ చేయి, ఒక ఫైవ్ మినిట్స్ ఓపెన్ చేయ Harika.
మమ్మీ నువ్వు వాళ్ళకి ఏం చెప్పకు మమ్మీ, వాళ్ళు మనల్ని
దీని బొల్ల మేడుందా అండి?
లోపల
పట్టించుకోరు, అయిపోయింది, వడ్లే మనం
గుద్దేసేయాలా?
ఉందా?
తీసేసిర్రు, అట్లనే ఉండాలా?
ఇంకోటి
పైన
డోర్ వరగొట్టేదా?
ఎందుకు Harika
అరే ఒక్కసారి
మమ్మీ నువ్వు వాళ్ళతో ఏం మాట్లాడకే, వాళ్ళు మనం తీసేసిర్రు, అయిపోయింది, వడ్లే.
కాలిపెళ్ళి?
బయట అందరూ చూస్తుర్రా పోయి.
చూస్తారు మళ్ళీ మీరు వచ్చి తమాషా
నువ్వు డోర్ తీ Harika, నువ్వు డోర్ ఓపెన్ చేయ Harika. అందరు చూస్తున్నారంటే Harika, అందరు ఏమైంది ఏమైంది అందరు వస్తున్నారు. నువ్వు డోర్ ఓపెన్ చేయి ఫస్ట్.
రాని.
Harika
రమ్మను రమ్మను.
ఏ తీయో,
Harika తీయ Harika, అన్న వచ్చింది Harika, ఓపెన్ చేయ Harika ప్లీజ్. Harika
ఏమని ఉంటే మాట్లాడుకో Harika నువ్వు.
చీర గీర కడుతుంది ఫ్యాన్కి.
మాట్లాడాలి, ఎన్నిసార్లు రావాలా
Harika తీయ Harika, ఓపెన్ చేయ Harika ప్లీజ్. Harika Harika Imran వచ్చినా ఇమ్రాన్ ఓపెన్ చేయమని Harika.
అయ్యా Harika, Harika ఏయ్
Harika అన్న వచ్చిండు.
నేను మాట్లాడ
ఏయ్ ఏ తీ
Harika తీయ Harika వచ్చింది Harika, నేను మాట్లాడతాను, ఓపెన్ చేయి
తీ కొట్టు.
నేను కొడతాను.
ఇగో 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 Harika ఏయ్
Harika.
అలానా
Harika అన్న బాగాలేదు ఇప్పటికే, జరదా ప్లీజ్ అర్థం చేసుకో.
హలో. అసలు ఎందుకు ఏడుస్తుంది
ఛానల్లోకి వెళ్ళి తీసేసిరు అది అని చెప్పి ఏడుస్తుంది.
నువ్వు రాకన్నామంట కదా అన్న.
ఏమి ఇప్పుడు? ఏ ఇట్లా బదనాం చేస్తావు అయింది ఛానల్ నుంచి తీసేసి అది అని.
మమ్మీ నీకు ఎందుకు ఫోన్ ఫోన్ ఎందుకు చేసినావు మమ్మీ?
Harika నువ్వు ఇట్లా చేస్తే మాకు కూడా భయం అవుతుంది కదా Harika.
బదలాం చేస్తామని అందరూ.
నేను మాట్లాడతాను చెప్పినా కదా అన్నతోటి, నేను ఏదైనా మాట్లాడతాను, నువ్వు ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి.
ఏమొద్దు, ఏం బదలాం చెయ్య,
ఒకసారి తీ.
Harika అన్న వచ్చింది, నేను నేను మాట్లాడతా అన్నతోటి, నువ్వు డోర్ ఓపెన్ చేయి Harika.
ఏమొద్దు, నేను
ఇగో అన్నకు కాలు నొప్పి ఉంది Harika, నిలవడానికి కూడా వస్తలేదు. అన్న అంత దూరం వచ్చింది నీకోసం, లే తీ
కూసమ్మని చెప్పు. నేను నేను తీయ పొమ్మను.
ప్లీజ్ Harika, డోర్ ఓపెన్ చేయి Harika, నేను మాట్లాడతా అన్నతోటి.
నేను మాట్లా ఇగో Harika ఏయ్ హలో ఓ
ఎందుకు చేస్తుంది అడగా అన్న ఇట్లా ఏం కావాలన్నాడు?
Harika ఒకసారి తీ, నేను చెప్తా. ఇగో అరే నా కాలు నొప్పి ఉందమ్మా, నువ్వు ఏం చేస్తున్నావు తమాషా?
అన్న నువ్వు నేను రమ్మన్నానా?
అన్న కిటుకుందన్న,
అందరు టెన్షన్ పెడుతున్నారు. ఏడుంది కిటికీ?
కిటికీ పెట్టేసిందా
బయట
ఎక్కడికి రాదు కాళ్ళు.
అవతలకి పెట్టేసి.
కాలు నొప్పులు ఉన్నాయి Harika, అన్న కాలు నొప్పులు ఉన్నాయి Harika, తీయ Harika, అన్న నిలవడానికి కూడా వస్తలేదు, తీయ Harika ప్లీజ్ Harika, నేను మాట్లాడతా అన్నతోటి, నువ్వు డోర్ ఓపెన్ చేయి ఫస్ట్. డోర్ అలగొట్టేసి.
వచ్చిందంటే నా మీదకి వస్తుందమ్మా, నేను పిచ్చిదానే అయింది.
అన్నా నువ్వు జరుగు, నువ్వు జరగా నా బలవటులో.
కొట్టు కొట్టు గట్టి కొట్టు.
Harika
ఏ దారికా
ఎందుకు Harika అట్లా, ఎందుకు Harika, ఎందుకు Harika అట్లా చేస్తున్నావు? ఎందుకే సావే, ఎందుకే మమ్మల్ని అట్లా చేస్తున్నావు? మమ్మల్ని ఎందుకే నాడు ఎందుకు Harika ఎందుకు అట్లా చేస్తున్నావు?
కొట్ట కొట్ట కొట్ట.
ఎందుకు ఎందుకు
కొడుతున్నావు? ఆగు. ఎందుకు కొడుతున్నావు?
ఆ, ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు ఫస్ట్ నువ్వు చెప్పు. ఏ వద్దు బాబు, దీని పని చేస్తా నేను. ఎందుకు మమ్మల్ని ఏం చేద్దాం
అరే ఆగండి, నేను మాట్లాడతా.
Harika నువ్వు లే.
ఆ, ఏ, లేవు.
నువ్వు లే Harika నువ్వు. ఏమనుకుంటున్నావు అసలు?
అరే కొడితే కరెక్ట్ కాదంటే ఆగు.
ఏమైంది? ఎందుకు చేస్తున్నావు అట్లా చెప్పు? ఎందుకు ఆ- మీకు రా రామని చెప్పినా కదా ఛానల్లో, మళ్ళీ ఎందుకు అట్లా చేస్తున్నావు?
తీసేసిర్రు మీరు
అరే అమ్మ
ఎవరు తీసిర్రు? ఎవరు తీసిర్రు చెప్పు? ఎవరని తీసేసి రాయింది?
పిచ్చి పిచ్చి లెక్కలు
కొన్ని రోజులు ఆపినాం సినిమా పని అని చెప్పి.
మీరే కదా ఎవరో ఏదో చేసినారని చెప్పి మొత్తానికి తీసేస్తే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏం- ఏం ఆలోచించుకుంటారు, ఎటని పోతారు చెప్పని.
కూర్చో.
వద్దన్నారు నాకు, మమ్మల్ని వద్దన్నారు, ఛానల్ తీసేసిండు, గర్ల్స్ ఛానల్ తీసేసిన
ఇగో నా మాట విను. ఇగో ఇప్పుడు ఏమైంది చెప్పు. ఇగో ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో Harika.
మాట్లాడు ఈడ కూర్చో.
అరే ఏమన్నా ఉంటే మాట్లాడమ్మా. నువ్వు ఎవరు?
కన్నా చచ్చిపోతావు.
ఆయే పిచ్చి పట్టిందా?
Harika నాకు భయం అవుతుంది, Harika నువ్వు అట్లా చేస్తే ఈడ కూర్చొని
అన్న అన్న హెల్త్ బాగాలేదు Harika, అన్న హెల్త్ బాగాలేదు, అర్థం చేసుకో.
కాళ్ళు నొప్పులు పెట్టుకొని కూడా ఇంత దూరం వచ్చి నువ్వు.
గల్లోళ్ళు అంతా.
మొత్తం పబ్లిక్ మొత్తం బయట ఉంటది.
నడు Harika, అందరూ చూస్తున్నారు Harika, మా ఇజ్జత్ పోతుంది Harika.
ఈడ కూర్చో.
ఈడ కూర్చొని మాట్లాడు.
మాట్లాడేమన్నా ఉంటే.
ఏమైంది చెప్పు.
నన్నే నేడు గుర్తిస్తారా ఎవరైనా?
ఏమైనా సరే Harika ఎందుకు వద్దన్నారు, ఎందుకు తీసేసినారు మీరు?
ఏం తీయలే, చిన్న పిల్లలు వద్దు అన్నా నేను.
గర్ల్స్ వద్దన్నారు.
చిన్న పిల్లలు వద్దు, ఆడపిల్లలు వద్దు అని చెప్పి.
చిన్న పిల్ల కాదు కదా,
అరే ఎవరు తీసే పిచ్చి అని అన్నకు అన్నకు ఆరోగ్యం మంచిగా
కదా.
సినిమా తీస్తున్నాము, ఒక కొన్ని రోజులు ఆగు అని చెప్పినా నేను.
లేక
నేను మొన్ననే ఫోన్ చేసి స్పందనకు ఫోన్ చేయి, స్పందనకు ఏమన్నా గంగు ఛానల్ మీరు చేసుకోరి వీడియోలు అని చెప్పలే నేను.
ఏమన్నావు అన్న వీడియోలు?
ఆ?
ఆయనేమో సప్పుడే చేస్తలేడన్న రోజు ఫోన్ చేసినా.
అరే అయినా కూడా సినిమా పనులలో తిరుగుతున్నాం Harika, అన్నకి హెల్త్ బాగాలేదు తెలుసా?
మా ఇంట్లో ప్రాబ్లం అవుతుంది హర్ష, మాకు ఎన్ని రోజుల నుంచి రాకుండా ఉన్నాం చెప్పు, నెల అయిపోయింది. ఎవరేమో చేసినందుకు మమ్మల్ని వద్దని చెప్పి అసలు మేము ఏం చేసినామని, మేము ఏం తప్పు చేసినామని?
తీయ తీయని గతముంది, గతమే ఇక మిగిలింది.
ఆ రేపటికెళ్ళి రా అంటున్నా కదా సినిమాలో ఏమో అను ఏం తమాషా చేస్తున్నావు, కాళ్ళు నొప్పి పెట్టుకొని.
Harika అన్న చెప్తున్నా కదా, ఇను Harika చెప్తా చెప్పిన మాట నేను చెప్పిన అన్న చెప్పిన నేను Harika నువ్వు
ఇన్ని రోజులు విన్నాం కదా, ఇన్నందుకే తీసేసిర్రు. మేము ఏం సైలెంట్ ఉన్నామని.
ఏం తీయలేదు Harika, నేను మా-
అరే మళ్ళీ ఇట్లా మాట్లాడుతావు.
అరే నువ్వు ఏం ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఏం చేస్తావు? రేపు రా అంటున్నావు కదా మళ్ళా.
వద్దు.
చెప్తా విను Harika, అన్న చెప్తున్నాను కదా, చెప్పినప్పుడు కూడా ఈయన Harika నువ్వు ఎందుకు ఇట్లా తయారవుతున్నావు నువ్వు?
నువ్వు ఇట్లా సీరియస్ అయినా నేను అన్నని పిలిపించిన నేను ఇట్లా చేస్తున్నావు అని పొద్దున్న నుంచి నువ్వు తినమని తింటలేవు ఏడ్చుకుంటా కూర్చున్నావా అని నేను అందుకే వద్దన్న వీడియో వద్దు ఏమొద్దు బంద్ చేసే వేరే నేను పని చూసుకొని పొమ్మని చెప్పినా నేను. వద్దు నేను పోను, నాకు ఫేమ్ అయినా అందరు ఏడవైనా గుర్తుపడితే నేను ఏం పని చేయాలి, నేను చస్తాను చేస్తా వీడియోలు చేస్తా లేకపోతే నేను చచ్చిపోతానని పెట్టింది. పొద్దున్న నుంచి డోర్ పెట్టుకునేది తీస్తలేదు ఆమె. అందుకే కదా నేను అన్నని పిలిపించిన నేను. చెప్పు అన్న చెప్తున్నా కదా ఈయన imran ఆమె అయితే ఇది చేసిపో, నాకు నాకు లేని టెన్షన్, నాకు ఇప్పుడు ఆమెను వదిలిపెట్టారు కన్నా పోవాలన్నా నాకు భయం అవుతుంది, ఇంట్లో ఒకదాన్ని వదిలిపెట్టి పోవాలన్నా.
ఏం పెడుతున్నారు Harika మీరు?
అరే ఆడికి వచ్చామని మరి అక్క దగ్గర ఉన్నామను.
నేను రెండు రోజులు అవుతుంది మా ఇంట్లో ఇదే నొల్లు అవుతుంది, అన్నకి హెల్త్ బాగలేదని చెప్పి నేను మన సంలాయించిన, కానీ అలా ఇంకా ఎక్కువ అయిపోయింది. అంటే మాకు కూడా ఈఎంఐ
ఓవర్ నీకు ఓవరేమంటారు చెప్పు.
మా ఇంట్లో ప్రాబ్లం అవుతుందన్న, మా ఇంట్లో తిడుతున్నాను ఇన్ని రోజులు ఏమన్నా పని పొమ్మంటున్నా, నేను వాళ్ళ మరి కష్టం అవుతుంది, నేను ఏం చెయ్యావన్నీ.
ఆ జూడియో ఇగో నా మాట విను నడు. దా పోనీ దా.
సరే రమ్మంటుండ్రు రేపటి నుంచి.
మళ్ళీ ఏం చేయాలారా భయ్ చూడు చెప్తే అర్థమైతలేదు. అరే నడు అంటే అంటే పంపించండి.
లే Harika, లే.
నేను- నేను రమ్మంటున్నా, నేను సినిమా చేస్తున్నా.
లే Harika, అన్న రమ్మంటుంది కదా Harika. లే, అన్న రమ్మంటున్నా పోదు కానీ లే.
అంటే కొట్టుర్రా అండి.
నీళ్ళు తాగు.
డోర్ ఇరుగుతున్నాను.
నీళ్ళు తాగు.
నీళ్ళు తాగు, ఒకటి వాటర్ తాగు.
అంటే ఏం నీళ్ళు తాగు.
కని కని
ఆమె తాగని నువ్వు తాగుతావు ఇద్దరు. ఆమె తాగని.
అరే, నువ్వు ఆమె తీరా నాయనా.
నడు, నడు.
తీరా నీకు మజాక్ అవుతుంటది అన్ని నీకు.
Harika ఇంకో సతాయించకు, అన్న హెల్త్ బాగాలేదు అట్లేసి నడు.
వాళ్ళు ఇప్పుడు రమ్మంటారు, మళ్ళీ రెండు రోజులు అయినాక నొల్లిలు అవుతున్నాయి అని అంటారు. నీకు తెలియదు
ఏదైనా అయితే నేను మాట్లాడతా Harika, నేను ఏం ఊకోను, నేను ఆ, నేను మాట్లాడతాను కదా అన్నతోటి.
అంటే లొల్లి గిల్లీలు ఏం లేదు, కూరగాయల గురించి కొట్లాడుకుంటారు.
కూరగాయల గురించి కూరగాయలు ఏం అవసరం Harika, కూరగాయల గురించి
ఉన్నాడు కదా ఆడోళ్ళ పంచాయతీలో అలా మధ్యాహ్నానికి.
ఏం లేదు, ఉట్టి ఉట్టిగా కొట్లాడుకుంటే నా అమ్మాయిలు వద్దు అని నేను.
పోతావు Harika, నీ పని నువ్వు చేసుకున్నావు.
కొన్ని రోజులు ఆగని అన్నాడు.
కొన్ని రోజులు సినిమా తీస్తున్నాం కదా వద్దు, వీని గురించి మొత్తం అయింది. చిన్న పిల్లలకు పెట్టి వీడియోలు తీస్తుంటే
అవును, నాకు ఫస్ట్ స్టార్టింగ్ అతనే చెప్పింది. తర్వాత ఇక ఏమైంది Harika పోతారు ఒక రెండు రోజులు అని అన్నారు. రెండు రోజులు అయింది, వారం అయింది, ఏమైంది Harika అని ఇక నేను ఆమెని ఎక్కువ ప్రెజర్ చేసే వరకు ఆమె ఇదైంది.
అంటే ఒకసారి వచ్చి మాట్లాడాలి కానీ డైరెక్ట్ చీరలు కట్టేస్తారా ఫ్యాన్లకి? వచ్చి మాట్లాడినావా?
ఏ, అంటే ఇప్పుడు నువ్వు ఏమన్నా నువ్వు చచ్చిపోయినావు, చచ్చిపోయినావు, ఎవరి పేరు మీద వస్తుంది చెప్పు?
ఏం వస్తుంది Harika,
imran Anna Pareshan boys.
నా- నా పేరు మీద
అట్లే
ఏమన్నా రాసినావా? రాసినావా?
ఏం రాయలే.
ఆ, రాయదు ఎవరి మీద వస్తుంది మళ్ళా?
Harika నీకు ఏమైనా అయితే నేను imran అడుగుతా Harika, నేను అన్న దగ్గరికే పోతాను కదా నేను.
ఆ, చూసినావా? చూసినావా మీ అమ్మ ఏమంటుంది?
ఏదైనా అయినా కొన్ని డైరెక్ట్ చక్కగా అన్న దగ్గరికే పోతా నేను.
అటు ఇటు పోయి
నా పిల్ల ఏమైంది, ఏమైనా ప్రాబ్లం అయింది అక్కడ వారం రోజుల నుంచి వస్తలేదు, ఏమైంది అందుకే ఆమె ఇట్లా ఇది చేసుకుందని చెప్తా నేను.
నడు దా.
ఆ
నడు నడు
చెప్పు అన్న చెప్తున్నా కదా, ఇను లేగా నువ్వు చెప్తా వినాలి Harika, లే.
లేవు Harika, సతాయించొద్దు ఇట్లా అందరినీ.
కొట్టకుర్రా ఆంటీ.
లే Harika లే. ఏ మాకు పొద్దుసంది ఎంత విసుకొస్తుందిరా మాకు ఆమె తోటి మాకు.
అంటే ఇగో ఒక ఆ ఫ్యామిలీ ఛానల్ ఉంది కదా, మీకు ఇది మీకు ఇచ్చేస్తా, మీరు ఇంట్లో చేసుకోరు సరేనా? ఇట్లా ఇది ఓకేనా? నువ్వు ఇగో ఆమె అక్క కూడా వస్తుంది, స్పందన వస్తుంది, మీ అమ్మ ఉంటుంది, ఇక్కడ చేసుకోరు.
కావాలని నేను వస్తా.
నువ్వు ఎందుకు వస్తావు? ఆడోళ్ళ మధ్యలో ఎప్పుడు ఉండాలా?
ఆ, నేనుంటా నేనుంటా.
నువ్వు అసలుకే వద్దురా.
లే Harika ఇంకేంది అన్న మాటిస్తుంది కదా.
కట్టపోస్తాడు.
లే అన్న మాటిస్తుంది కదా Harika, ఇంకేంది?
ఆడలే. అరే
నువ్వు ఇట్లా చచ్చిపోతా గిచ్చిపోతా అంటే ఏం
మాకు భయం కదా Harika, మాకు కూడా టెన్షన్ కదా, నీకేమైనా అయితే మేము తట్టుకోగలుగుతామా చెప్పు.
Harika నీ ప్రాబ్లం ఏంది నువ్వు చెప్పు, నేను మాట్లాడతా.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
నేను అన్నతోటి మాట్లాడతా.
ఇప్పుడు ఏ సరే ఇప్పుడు ఏదున్నా ఇప్పుడు ఈడ మాట్లాడుకో చెప్పు
అన్నని పిలిపించింది ఎందుకు చెప్పు.
నువ్వు అంటున్నావు పని ఓ పని ఓ ఇబ్బంది అవుతుందని చెప్పి ఏడుకను వాళ్ళ నేను మరి
అవునా Harika, నీకు స్టార్టింగ్ నేను వీడియోలు వద్దా అన్న, వద్దు అన్న, అన్న రమ్మన్నాడు, అన్న ఏదన్నా చూసుకుంటాను అని అంతనేగా సరే అని పంపించిన నేను. మళ్ళీ ఇప్పుడు ఇంట్లో కష్టం, ఇప్పుడు ఇవాళ ఈఎంఐ కట్టలేదు, మనకే ప్రాబ్లం ఉన్నది.
ఇప్పుడు వద్దన్నాడు కదా.
అందుకే కదా అది కాకపోతే వేరే డ్యూటీ చూసుకోమని చెప్పినా కదా నేను. మరి ఏం చేస్తాను చెప్పు, మన పరిస్థితి అట్లుంది, మొత్తం అన్న మీద డిపెండ్ అయ్యి లేవు కదా నువ్వు.
చెప్పు ఏమే మాట్లాడు.
ఏ చెప్పు, నువ్వు అన్నది సమాధానం చెప్తావా, వేరే దగ్గర డ్యూటీ చూసుకుంటావా ఏదో ఒకటి నువ్వు. కానీ ఈ సచ్చుడు ఇవన్నీ ఏం Harika, చేతనైతే లేదా నీకు?
అట్లా చచ్చిపోతారా ఇప్పుడు? ధైర్యం ఇవ్వాలవా నేను?
ఇది కాకపోతే ఇంకో చేస్తాలే మమ్మీ అని నువ్వు అది చెప్పాలి కానీ నువ్వు ఇదేం Harika అన్ని పిచ్చి పనులు చేస్తాడు, మమ్మల్ని టెన్షన్ పెట్టుడు. ఆ ఇప్పుడు చూడు గల్లీలు అందరు ఊరుకొచ్చి చూస్తున్నారు, ఏమైంది ఏమైంది, నేను ఏం సమాధానం చెప్పాలి ఆ వీడియోలో అని అనుకోరు.
అదే ఏం కాలే అని చెప్పు. అంటే వాళ్ళు వచ్చి పంపించేవాళ్ళు.
అడుగుతున్నారు వాళ్ళ పంపి.
ఆ ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతారు ఏమైంది, నువ్వేం చిన్నపిల్లవు కాదా Harika, గొడవ అవుతుంది, ఇంట్లో పెద్ద పిల్ల, ఈ పిల్లదేమో అయినట్టుంది, అందుకే ఇప్పుడు ఇట్లా ఇంత పెద్ద ఇదవుతుంది, నొల్లు అవుతుంది అని అనుకుంటారు Harika.
నువ్వు వేసుకుంటావు అంటే దీనికోసం దానికోసం అనుకోరు, ఏదో పంచాయతీ అయింది అందు గురించి
ఆ
నేను ఈడ కాలు నొప్పులు
వేసుకున్నావు అనుకుంటారు.
అందుకే అవుతుందని అనుకుంటారు.
పెట్టుకొని కూడా వచ్చిన నీ గురించి. ఎందుకు అట్లా చేస్తున్నావు?
చూడు నువ్వు చేసే టెన్షన్కి
ఆడ పోయినాక ఏమవుతుంది? నడు ఇంటికి పోదాం, అక్క దగ్గర ఉండు కొన్ని రోజులు ఆడ ఉండు. అరే సినిమా తీస్తున్నా అని చెప్పే కదా, సినిమా క్లిక్ అయితే వస్తాయి పైసలు.
మాకు పైసలు ఏం వద్దన్నా, మేము ఎన్ని రోజులు ఉన్నాం కదా ఆడనే.
ఇప్పుడు ఏం ఛానల్లో వేసావా?
అవును
సరే ఆ గర్ల్స్ ఛానల్ చేసుకో నడు పోనీదా.
నడు రేపటి చేద్దాం తీ నడు లో.
ఏమేమా
ఈ పిచ్చి పిచ్చి ఆలోచన ఈయన చచ్చిపోయినా మేము ఏమనుకోము
ఈ పిల్లలు ఇట్లా చేస్తే మాకు చూసిన వాళ్ళు కూడా మాకు మంచిగా ఉండదు imran. చూసిన వాళ్ళు ఇప్పుడు గలీలో
ఇప్పుడు అందరు గల్లీలో మొత్తం అసలు ఏం చేస్తారు? పరేషాన్ బాయ్స్ అంటే మీరు మొత్తం మురీలు వేసుకుంటారు, కొట్లాడుకుంటారు, ఇది చేసుకుంటారు, అది చేసుకుంటారు అంటారు. ఏం చెప్పు? నేను ఉట్టి చిన్నపిల్లలు వద్దు అన్నా. ఇప్పుడు మీకు అన్నా వద్దు అని సినిమా తీస్తున్నామని ఆపినా.
పెద్ద.
ఇప్పుడు మొత్తం ఛానల్ నేను అంటున్నా, ఛానల్ వాడుకోరి, అందరు చేసుకోరి.
ఆయనకు అంత నొప్పులు పెట్టుకొని నువ్వు అట్లున్నావు అని చెప్పగానే వెళ్తొచ్చిండు.
నేను ఫోన్ చేయగానే ఇట్లా ఉరికొచ్చిండు Harika, అన్న అంత నొప్పులు పెట్టుకొని కూడా ఆయన దెబ్బ దెబ్బ ఉరికొచ్చినాడు.
కొంచెమని అర్థం చేసుకో ఇంతనా
అవసరం Harika, మీరు ఏమన్నా మీ మీద ఇంత లేదే ఉరికొచ్చిందానే?
అలా పుచ్చుకున్నా ఒకటి పోయి ఒకటి అయితే ఎవరు ఎవరు బాధ్యులు ఎవరి?
ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు?
ఇప్పుడు చూసిన వాళ్ళు అందరు ఏమంటారు గలీలో అందరు సమాధానం నేను ఏం చెప్పాలి చెప్పు, నువ్వు ఇట్లా చేస్తే
రేపటికల్లా రా, అయిపోతుంది. నువ్వు తమాషా అన్నీ చేయకు, పోతా అయిపోతుంది.
ఏదో ఒకటి మాట్లాడేసి ఫోన్ జర వచ్చిన వాళ్ళు ఆమె జర సంలాయించి
రా రేపటికెళ్ళి రా, లేకపోతే మీరు చేసుకోరి, ఫ్యామిలీ ఛానల్ ఇచ్చేస్తా, మీరు చేసుకోరి, అయిపోతుంది.
ఇగో
మీరు
ఆమెను సంలాయించి
పిచ్చిదానిలక
మాట్లాడేసి వచ్చారు రా సమయం
ఆమె ఏం మాట్లాడతారో ఏం సంలాయిస్తారో ఆమెను సంలాయించారు. ఈ పిల్ల ఇట్లా పిచ్చి పిచ్చి పనులు
మేము చెప్తాం కొండాడు, మీరు
మేము చెప్తామని
చేయొద్దు
అది అయిపోయి
వండి మీరు వండి.
ఆమె.
మాట్లాడినాక అడిగి రా, నేను పోతా.
ఏదైనా ఉంటే పిచ్చిదానిలాగా చేయొద్దు, ఏమైనా ఉంటే చెప్పుకోవాలి.
అరే అన్న వదిలేసి వస్తా.
చెప్పుకుంటే ఏదో ఒకటి అవుతుంది.
ఇంకో తాళం.
నువ్వు చెప్పుకోకుండా ఊరేసుకుంటే ఒకటి పోయి ఒకటి అయితే ఎవరు?
అరే ఇగో నువ్వు పిచ్చి పిచ్చి లెక్కలు చేసుకోకు, ఎందుకు ఇట్లా అన్ని అన్ని అన్న వదిలేసి వస్తావు. రీడో నువ్వు అనుకోని బిర్యానీ తెప్పిస్తా, మంచిగా తిని అనుకో. నడు
Harika నువ్వు ఇట్లా చేస్తావు అనుకుంటా మేము ఫుల్గా చెప్తున్నా. నువ్వు ఉన్న ఉన్న దాంట్లో నువ్వే ఇంత స్ట్రాంగ్ ఉంటావు.
అరే ఎంత ధైర్యంగా ఉంటావు నువ్వే మంది చెప్పేవి పిచ్చిదే.
నువ్వు వచ్చి డైరెక్ట్ అన్నతో కూర్చొని మాట్లాడాలి. నీకు అన్నేం కొత్తనా? కూర్చోవాలా మాట్లాడాలి. అన్న ఏందన్నా ఎందుకు రావద్దు ఏందని మాట్లాడేదాన్ని. నువ్వు పిరికి దానిలో ఇట్లా చేస్తే ఎట్లా?
అట్లా మేము ఎదిరించి ఎవరు అట్లా ఏం మాట్లాడము Harika.
ఎదిరించి మాట్లాడమంటాడని నేను అన్నని వచ్చి నీ రైట్ అది మాట్లాడు.
న్యాయం మాట్లాడు.
నీకు అన్న మనల్ని ఎప్పుడు ఎట్లా చూస్తాడు అన్న దోస్తులా చూస్తాడు. నువ్వెందుకు అంత ఆయన హాస్పిటల్లో ఉండు, ఇప్పుడు నీ టెన్షన్ గురికొచ్చిండు ఆయన.
ఎందుకు Harika
ఆలోచించాలి ఒకసారి. మీ ఇంట్లో మీ అమ్మ ఏడుస్తుంది, ఇంట్లో టెన్షన్ పెడుతున్నావు.
పెట్టినంత టెన్షన్ మేము ఏం పెట్టంలే బబ్బు.
నేను సంలాయించలేను Harika, చెప్తే ఎందుకు జావు నేను చచ్చిపోతా అంటున్నా, నాకు కూడా ఉంది టెన్షన్.
నీవే సగం ఉన్నాయి
మేము నిజం చెప్తున్నా కదా, అది కాదురా ఇంటికాడ ఇట్లా చేస్తుంది అంటే నార్మల్ నవ్వుకుంటూ వచ్చినాం, ఏదో ఏడిపిస్తుందేమో అని. నువ్వు ఇంత చేస్తున్నావు అనుకోలే మేము అసలు.
మనం స్టార్టింగ్ లో నవ్వుకుంటాలే గంగన మహా మళ్ళా కారుతుందని చెప్పి నవ్వుకుంటాలే మనము.
బౌన్స్ బౌన్స్
నువ్వు ఇంత చేస్తావు అనుకోలే నేను.
చచ్చిపోతే నేను చచ్చిపోయినా ఏమనిపించదు నాకు.
అరే నువ్వు చచ్చిపో, నేనేం చచ్చిపోతారా తున్నపోతూ.
నువ్వు ఏంది నీ మైండ్ ఏముందో అదైతుంది అది చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు అట్లా లోపట లోపట అరే నీకు అర్థమైతలేదు రా, నిజంగా వేసుకునే వేసుకుంటారు, నీకు ఏం తెలుసా డిప్రెషన్ అంటే?
నన్ను ఇగో అక్క దగ్గర తీసుకోంపా, రెండు రోజులు ఆడనే ఉంటే మైండ్ ఫ్రెష్ అయితే.
అక్క దగ్గర అక్క అక్క పైన వస్తుంది, మెల్ల అక్క పైన నొక్కుదామని
అరే చచ్చిపోడు జర ఆపరా, తలనొస్తుంది.
సావకాదు
నువ్వు ఏదో మామూలు తలుపుడు కాదు.
ఊకే చచ్చిపో చచ్చిపో అంటాను కట్టప్ప నేను నువ్వు బయటకు పోగానే గంగనా ఆయనే ఊరికే చచ్చిపో చచ్చిపో అంటాడు Harika నువ్వు బయటికి పోగానే.
ఉందరా అసలు నీకు బుర్రుందా?
Harika ఇవన్నీ పెట్టుకోకు మైండ్లా, నువ్వు రా అన్న దగ్గరకు వచ్చి మాట్లాడు. చెప్పిండు కదా, మాట ఇచ్చి పోయిండు కదా.
నాకు నీకేం దున్నే టెన్షన్ నేను చచ్చిపోతా అంటున్నా, నాకు డబల్ కూడా ఆయనకైతే.
నేను కూడా తెలుసు
ప్రతి ఒక్కరికి ఉన్నాయి Harika.
అందరికీ
చిన్నపిల్లలా చేయొద్దు నువ్వు. ఆడ ఇప్పుడున్న ఆడపిల్ల నువ్వే స్ట్రాంగ్.
మా అందరికన్నా ఎక్కువ అన్నకున్నాయి.
మళ్ళా ఆయనకు సినిమా టెన్షన్ ఉంది, ఇంట్లో టెన్షన్ ఉంది, ఇక్కడ టెన్షన్ ఉంది.
ఆయన చచ్చిపోతున్నా, మనకి ఒక రోజు సావు అనేది రాస్తుంది, ఆ రోజు చచ్చిపోవాలి Harika.
మనం ఒక్కళ్ళని చంపాలా Harika, మనం సావద్దు Harika. దా ఇట్రా బాబు రా భయ్.
మన అందరిది ఫ్యామిలీ ఒకటి,
కరెక్ట్ రా, కరెక్ట్ చెప్పింది అది ఎప్పుడు చెప్పింది కరెక్ట్
ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ అన్నమాట మన.
ఇంకోసారి చచ్చిపోనా చెప్పు.
ఏం ఏమున్నా నువ్వు మాకన్నా చెప్పు చెప్పు.
చెప్పు.
చెప్పే
నేనేం చేసుకో
అందుకే డోర్ పెట్టి ఇంత షో చేసినావు.
కిలో మటన్ తెచ్చి వండితే అందరం తింటాం. ఇక్కడ ఏమో తింటావా?
తెప్పిస్తా మటన్ తెప్పిస్తా.
తెప్పిస్తావు వండురి. లో నించో
మళ్ళీ అది పెట్టినాక చచ్చిపోరా నాయనా.
లేవా?
మళ్ళీ మేము వెళ్ళిపోయినాక ఫ్యాన్ కడతావు ఏంది చీర?
మనం వండుకోం.
వండుతాం జరసేపు.